హాయ్ అందరికీ స్వాగతం మాతాస్ కిచెన్లోకి. ఇవాళ మనం చేసే కూర చాలా సింపుల్ అండి, కానీ రుచి మాత్రం అద్భుతం. అదే ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసిన అరటికాయ కూర. ముందుగా కళాయి పెట్టుకొని ధనియాలు, జీలకర్ర, కొద్దిగా జీడిపప్పు, కొబ్బరి, కొద్దిగా మిరియాలు, గసగసాలు కొద్దిగా వేసుకొని మిరపకాయలు వేసి బాగా వేగనివ్వాలి. అది చల్లారాక టమాటా ముక్కలు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కళాయి పెట్టుకొని కొంచెం నూనె వేసి పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎందుకంటే మనం ఉల్లి వెల్లుల్లి వాడడం లేదండి, వేసి అరటికాయ ముక్కలు వేగించుకోవాలి. అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు కూడా వేసి అరటికాయ ముక్కలు కొద్దిగా మెత్తబడిన దాకా వేగించుకోండి. వేగిన తర్వాత గిన్నెలో తీసుకు పెట్టుకోండి. అదే కళాయిలో ఆయిల్ వేసి ఈ పేస్ట్ వేసి 2 నిమిషాలు వేగించాలి. అందులో మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. కొద్దిగా గరం మసాలా పొడి వేసి బాగా వేగనివ్వాలి. పచ్చివాసన పోయిందాకా వేగించుకోండి. ఆయిల్ పైకి తేలినప్పుడు మనం వేగించి ఉంచుకున్న అరటికాయ ముక్కలు కూడా వేసుకొని బాగా కలిపి ఒకసారి మూత పెట్టారంటే ఆ ముక్కలకు కూడా మసాలా పడుతుంది. అప్పుడు కొద్దిగా నీళ్ళు వేసుకొని బాగా ఉడకనివ్వాలి. దగ్గరికి ఉడికిన దాకా ఉంచుకొని చివరిగా కొత్తిమీర వేసి దించేసుకోండి. మన Matha's kitchen special aratikaya kura ready. Like చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రెసిపీల కోసం Matha's kitchen సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.